మనల్ని అందరినీ క్రైస్తవులుగా మారుతారు. ఎమ్మ ఉంది,
ఉమ్,
క్రైస్తవు కాదు, నీకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను, చర్చికి రమ్మా రామ్మా అని నేను.
ఉమ్. ఆ, చెప్పండి బాబాయ్ గారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి, ఉమ్.
రెడ్లు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎవరు?
హిందూ,
హిందూ. మనం ఎవరు?
మనం హిందూలో, ఆయన క్రిస్టియన్.
ఆయన ఎవరు? క్రిస్టియన్. మళ్ళీ పదవిలోకి వస్తే మాకు రాయి. ఇప్పుడు ఇదే కాదండి నేను మాట్లాడి చాదిక్యం మాట్లాడుతున్నాను, వ్యాపారి చాలా మంది చెప్తున్నాను. మనల్ని అందరినీ క్రైస్తవులుగా మారుతారు. అందులో
అలా ఎలా అనుకుంటారు మీరు? అలా ఎలా అనుకుంటారు?
అలా ఎందుకు అనుకుంటారా? ఈ అమ్మ ఉంది,
ఉమ్,
క్రైస్తవు కాదు, నీకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను, చర్చికి రమ్మా రామ్మా అని తీపి కల్పిస్తారు.
ఉమ్. ఇట్లా కూడా ఉందా ఇక్కడ?
అదేటండి, ఇప్పుడు డబ్బుకే కదా లొంగిపోతున్నారు. మీరేమన్నారు? ఎన్నో రాయితీలు ఇచ్చారు జగన్ గారు, మీరు ఎందుకు ఓటేయరు అన్నారు అన్నారు కదా.
అవును అవును. ఉమ్.
అలాగే మారుతారు. నూటికి పది మందిని మారితే సరిపోదా?
అంటే మీ ఊర్లో ఎవరైనా మార్చిర్రా ఇట్లా?
అబ్బా, ఎదర వచ్చి ఎలక్షన్ నెగ్గితే చెప్తున్నాను నేను.
ఓకే. ఆ.
ఎదర వచ్చి ఎలక్షన్ నెగ్గితే మనం అందరూ క్రైస్తవులమే.
అంటే మీ ఇప్పుడు మన మీ హిందూ దేవాలయ మీ హిందూ దేవాలయ గుళ్ళు గుళ్ళ గురించి ఏం పట్టించుకోవట్లేదా?
అన్ని ఇప్పుడు కాదండి, వచ్చి ఎలక్షన్కి జగన్ గారు నెగ్గితే చెప్తున్నాను.
ఉమ్.
ఇప్పుడు ఏమీ లేదు.
ఒకవేళ కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట మాట్లాడుకుందాం. ఆ, వచ్చేసారి కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే ఎట్లుంటది మీ ఆంధ్ర పరిస్థితి?
ముందు చెప్పాను కదా, అందరూ క్రైస్తవులుగా మారాలి. అప్పుడు ఒక్కో ఇంటికి ఐదు వందలు, రెండేసి వేలు, మూడేసి వేలు ఇస్తానని ఆశ చూపిస్తారు.
ఆ.
అందులో రమ్మంటారు, రాకపోతే కుదరదంటారు.
ఉమ్. ఉమ్.
ఎందుకు భయపడుతున్నాం కానీ ఆయన ఏదో నిధులు ఇస్తాడో, ఈయన ఏదో కొత్త ఇంకా ఏమి ఇస్తాడని మాత్రం నేను భయపడతాం లేదు.
ఆ.
ఆ రామాలయాలు మూతపడిపోతాయేమో అని భయపడుతున్నానండి.
ఆ, రామాలయం గురించి.
ఇది అది శ్రీరాముడు.
ఆ, జై శ్రీరామ్.
అదండి. శ్రీరాముడు.